విశ్వహిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఈ నెల 22వ తేదీ బుధవారం శోభయాత్ర భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో హిందూ యువత భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విశ్వహిందూ పరిషత్ పిలుపునిచ్చింది. సుభద్ర నర్సింగ్ హోమ్ సీనియర్ వైద్యులు అయ్యంగారి వెంకటేశ్వరరావు, రాళ్లపల్లి తాపేశ్వరరావు కుమార్లు మాట్లాడుతూ ఎస్కేబీఆర్ కాలేజ్ రోడ్డు శ్రీ విజయ త్రిముఖ గణపతి ఆలయం వద్ద నుండి ఈ శోభాయాత్ర ప్రారంభమవుతుందని, అమలాపురం పట్టణం పురవీధుల్లో కొనసాగి పేరూరు వై జంక్షన్ కోదండ రామాలయం వద్ద ముగుస్తుందని అన్నారు. ఈ శోభాయాత్ర బైక్ ర్యాలీలో హిందూ యువత భారీగా పాల్గొనాలని, హిందూ సాంప్రదాయాన్ని గౌరవించేలా కార్యక్రమాన్ని నిర్వహించాలని బజరంగ్ దళ్ కమిటీ సభ్యులు సిరంగు నాయుడు కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
రేపు 22వ తారీఖున హనుమత్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి హిందువు, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో హనుమంతుని యొక్క జయంతిని వైభవంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా అమలాపురం పట్టణంలో మనం ఒక శోభాయాత్రని, అంటే ప్రజలందరికీ కూడా జాగృతం చేసి హనుమంతుని యొక్క భక్తి విశ్వాసాలని, హనుమంతుని యొక్క విశేషమైన లక్షణాలని అందరికీ కూడా తెలియజెప్పి దేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం సామాన్యులు అందరూ కూడా కటిబద్ధులమై మన సమాజాన్ని, దేశాన్ని రక్షించడం కోసం మనం అందరూ కృషి చేయాలి. ఇందులో కులం కానీ, భాష కానీ, ప్రాంతం కానీ, మతం కానీ ఏ రకమైన తేడా లేకుండా ఈ దేశంలో జన్మించిన అందరూ కూడా భారతమాత పుత్రులు. ఈ భారతమాతకు విధేయులై ఉండాలి. ఎవరైనా సరే ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ కూడా, మనం అందరూ కూడా అన్నదమ్ముల్లా ఉండాలి, కలిసి ఉండాలి, దేశం కోసం పనిచేయాలి, దేశ రక్షణ కోసం పనిచేయాలి. ఎలా అంటే ఉదాహరణకి భాగవతంలో ప్రహ్లాదుడు ఏ పని చేస్తున్నా శ్రీకృష్ణునే ధ్యానించేవాడు. పానీయములు దాగుతూ కొడుతూ సంధించుతు అంటే ఇలా ఒక పద్యం ఉంది. ఆయన నిద్రపోతున్నా, ఆడుతున్నా, పాడుతున్నా కూడా కేవలం అలా విష్ణువుని ధ్యానించేవాడు. అలాగే మనం కూడా సామాన్య ప్రతి భారతీయుడు, ప్రతి వ్యక్తి కూడా ఏ మూల ఉన్నా, చదువుకున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, వృత్తిలో ఉన్నా అందరూ కూడా ఈ దేశం యొక్క ధర్మం నిష్ఠ కలిగి ఉండాలి.
22వ తేదీన గురువారం అమలాపురం నగరంలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జన్మదినం సందర్భంగా అమలాపురంలో హనుమాన్ విజయోత్సవ శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ విజయోత్సవ శోభాయాత్రలో ఈ కోనసీమ చెందిన హిందూ యువత అంతా పాల్గొనాలని పిలిపిస్తున్నాం. అదేవిధంగా హిందువుల్లో దేశభక్తి, దైవభక్తి, జాతీయ భావాలను పెంచేందుకు, హిందుత్వం పట్ల నిష్ఠ పెంచేందుకు ఈ యాత్ర నిర్వహిస్తున్నాం. ఈ యాత్ర క్రమశిక్షణతో జరుగుతుంది. అమలాపురంలో ఎస్కేబీఆర్ కాలేజీ రోడ్లోనున్న త్రిముఖ గణపతి ఆలయం పక్కనున్న ఖాళీ స్థలంలో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ యాత్ర అక్కడి నుంచి 4 గంటలకు ప్రారంభమై అమలాపురం ఎస్కేబీఆర్ కాలేజీ రోడ్డు మీదుగా, హై స్కూల్ సెంటర్ మీదుగా, కలసం శుభ కలసం మీదుగా బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి మమ్ముడరం గేట్ మీదుగా పుల్లగారి రామాలయం మీదుగా అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి మహిపాల్ వీధి మీదుగా అక్కడి నుంచి ఎర్రవంతెన మీదుగా, ఎర్రవంతెన నుంచి నల్లవంతెన మీదుగా, నల్లవంతెన నుంచి రాజప్ప గారు రోడ్డు మీదుగా, హౌసింగ్ బోర్డ్ కాలనీ రోడ్డు మీదుగా అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఎర్రవంతెన కాడి నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి పుల్లయ్య రామాలయం వీధిలోంచి హైవే రోడ్లోకి, బైపాస్ రోడ్లో నుంచి హై స్కూల్ సెంటర్లోంచి వై జంక్షన్ వరకు ఈ యాత్ర ఉంటుంది. వై జంక్షన్లో కోదండరామ ఆలయం వద్ద ఈ యాత్ర ముగుస్తుంది. ఈ యాత్ర అంతా చక్కగా క్రమశిక్షణతో, జాతీయ భావంతో, దేశభక్తితో జరుగుతుంది. ఈ యాత్రలో హిందువులందరూ, హిందూ యువతి యువకులు, అలాగే హిందూ సోదరీమణులందరూ, సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కోనసీమ నలుమూలల నుంచి సుమారు 2000 మంది యువత ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మేము గత 30 రోజులుగా చుట్టుపక్కల గ్రామాలకు, అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీలకు అందరికీ కూడా ఈ ఆహ్వానాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం అమలాపురం పట్టణం కాలేజీ రోడ్లో త్రిముఖ గణపతి ఆలయం వద్ద గల ఖాళీ స్థలం నుంచి గురువారం మధ్యాహ్నం 3 గంటలకు సభ ప్రారంభం చేసి 4 గంటలకల్లా విజయోత్సవ శోభాయాత్ర ప్రారంభించి అమలాపురం పట్టణం నలుమూలలా కూడా పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించి పేరూరు వై జంక్షన్ కోదండ రామాలయం దగ్గర ఈ శోభాయాత్రను ముగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా.